అన్న నందమూరి తారక రామారావు గారు ఎనభై మూడులో పార్టీ పెట్టి ప్రజల్లోకి వచ్చినప్పుడు రెండు రూపాయలకే కిలో బియ్యం ఇస్తానంటూ ఆయన చేసిన శపథం ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చుకుంటూ ప్రజలందరికీ తెల్ల బియ్యాన్ని తెల్ల బియ్యాన్ని అలవాటు చేసేటట్టుగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి, ఆకలి చావులు ఆకలి కేకలు అనేటివి రాష్ట్రంలో ఉండకూడదనే ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. అన్న నందమూరి తారక రామారావు గారు ఎనభై మూడులో పార్టీ పెట్టి ప్రజల్లోకి వచ్చినప్పుడు రెండు రూపాయలకే కిలో బియ్యం ఇస్తానంటూ ఆయన చేసిన శపథం ఏదైతే ఉందో దాన్ని నెరవేర్చుకుంటూ ప్రజలందరికీ తెల్ల బియ్యాన్ని తెల్ల బియ్యాన్ని అలవాటు చేసేటట్టుగా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉండాలి, ఆకలి చావులు ఆకలి కేకలు అనేటివి రాష్ట్రంలో ఉండకూడదనే ఆలోచనతో ఆ కార్యక్రమాన్ని మొదలు పెట్టడం జరిగింది. ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు. అది ఎనభై మూడు అనేది పెద్ద దూరం కాదు. మీరు ఇక్కడ ఉన్న వాళ్ళు కూడా చాలా మంది చిన్న కాలంలో చిన్న వయసులో మీరు కూడా చూసుంటారు.
మన ప్రాంతాల్లో చాలా ప్రాంతాల్లో, ఈ రాష్ట్రంలో చాలా ప్రాంతాల్లో తెల్ల బియ్యాన్ని చూసిన పరిస్థితి కూడా చాలా కుటుంబాలకు ఉండేది కాదు. ఆ రోజు ఇంట్లో బియ్యంతో వంట వండినారంటే ఏదో పండగో పెద్ద ఫంక్షనో, లేకుంటే ఆ రోజు ఏమన్నా ఆ నెలలో ఏమన్నా ఇంట్లో ఏదైనా డబ్బులు ఏమన్నా వచ్చింటేనో బియ్యం కొనుక్కొచ్చి దాన్ని ఒక లగ్జరీగా, అంటే ఈరోజు బ్రహ్మాండమైన కారులోనో ఫ్లైట్లోనో ఎక్కితే ఒక బ్రహ్మాండమైన షూనో బట్టలో మంచి మంచి బ్రాండెడ్ బట్టలు వేసుకుంటే ఒక లగ్జరీగా ఒక ఐఫోన్ పట్టుకుంటే లగ్జరీగా ఎట్లా ఫీల్ అవుతామో, ఆ రోజు తెల్ల బియ్యం తినడానికి కూడా, ఈరోజు మనకు బాగా అందుబాటులో ఉండే తెల్ల బియ్యం తినడానికి కూడా చాలా కుటుంబాలు, తొంభై తొమ్మిది పర్సెంట్ ఈ రాష్ట్రంలో ఉన్న కుటుంబాలన్నీ కూడా ఆ రకంగా ఫీల్ అయ్యే పరిస్థితి. ఆ రోజు బియ్యం లేనప్పుడు కొర్రలు, సాములు, సద్దులు, ఇవేంటివి మనకు రాగులు, ఇవన్నిటితోనే మనము జీవనాన్ని గడుపుకునే పరిస్థితి నుంచి తెల్ల బియ్యాన్ని మనకందరికీ పరిచయం చేసిన వ్యక్తి, ప్రతి ఇంటికి పరిచయం చేసిన వ్యక్తి నందమూరి తారక రామారావు గారు అని చెప్పుకోవడానికి తనకు చాలా గర్వంగా ఉంది. వివిధ మార్పులు చెందుతూ ఈ రేషన్ షాపులు అనేటి సిస్టమ్ అనేది ముందుకు ముందుకు వస్తూ వచ్చింది. రెండు వేల పద్నాలుగు తర్వాత పరిటాల సునీత గారు మనకు ఈ రేషన్ షాపులు ఇవన్నిటికీ మినిస్టర్ గా ఉన్నప్పుడు, సివిల్ సప్లైస్ మినిస్టర్ గా ఉన్నప్పుడు మొట్టమొదటిసారిగా ఈ బియ్యం ఏదైతే రేషన్ షాపులు లేకొస్తుందో అది పూర్తి సరైన స్థాయిలో ప్రజలకు అందజేయట్లేదు, అందలేకపోతుంది అనే ఆలోచనతో ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా వాళ్ళందరి ఖచ్చితంగా దాంట్లో ఉండాలనే దాని మీద ఈ ఫస్ట్ ఈ వేలు ముద్రలు తీసుకొని వచ్చి ఈ మొత్తం ఈ ఈపీ ఆ పాసులతో మనకి ఏదైనా సరే రేషన్ కార్డులతో ఖచ్చితంగా వేలు ముద్రలు ఉంటేనే బియ్యం బయటికి వచ్చేటట్టుగా ఆ కార్యక్రమాన్ని కొత్తగా తీసుకొని వచ్చినారు. ఈ రకంగా ఎన్నో మార్పులు జరుగుతూ ఈ రోజు వచ్చింది. మధ్యలో ఏవో బండ్లు పెట్టినారు. బండ్లు పెట్టినప్పుడు వాస్తవంగా చెప్పాలంటే దాని నుంచి ఏదో మంచి జరుగుతుందని అనుకున్నారో లేకుంటే తినాలనుకున్నారో దీని గురించి మనం దాని గురించి ఈ రోజు మనం మాట్లాడడం పక్కన పెట్టినట్లయితే, ఒక విధానాన్ని తీసుకొని వచ్చి మనకు పెట్టిన తర్వాత దాని ద్వారా ప్రజలకు ఇబ్బంది పడుతున్నారు, దీని ద్వారా జరగాల్సిన ఫ్రాడ్ ఎక్కువ జరుగుతుంది, మామూలుగా ఉండే ఫ్రాడ్ ఎక్కువ జరిగిపోతుంది, ప్రజలకు బియ్యం అందుకోకుండా అదే బండ్లలో నుంచి చాలా చోట్ల బియ్యం ప్రజలకు అందుకోకుండా బయటికి స్మగ్ల్ అయ్యే పరిస్థితి ఉంది అని ఆలోచన చేసి గవర్నమెంట్ రాగానే, ఈ ప్రభుత్వం మారంగానే మొట్టమొదటిగా ఈ రేషన్ షాపులోని బియ్యాన్ని బయటికి తరలిస్తున్నారు వారి మీద పోరాటాన్ని మొదలు పెట్టడం జరిగింది. దాంట్లో భాగంగా మనం చాలా చోట్ల చూసాం, పవన్ కళ్యాణ్ గారు కానీ లేదంటే నాదెండ్ల మనోహర్ గారు కానీ ఏ రకంగా అది షిప్ ఒకటి చూసింటారా, సీజర్ షిప్ విన్నారు కదా అంతా, సీజర్ షిప్ అది ఎక్కడ కాకినాడలో షిప్ లో ఇది జరుగుతున్నప్పుడు ఆయన కూడా వెళ్ళడము, అవన్నింటినీ పట్టుకోవడము, ఈ రకంగా ఎక్కడ బియ్యం బయటికి తరలించడం అనేది ఇది ప్రజల కోసం, ప్రజల కడుపు నింపడం కోసం అని చెప్పి ఈ కార్యక్రమాన్ని మొదలు పెడితే ఇది ఎవరో స్మగ్లర్లు, రాజకీయ నాయకుల కడుపులు నింపడానికే ఉపయోగపడుతుంది అనే ఆలోచనతో, దాన్ని ఫుల్ స్టాప్ పెట్టాలనే ఆలోచనతో వాళ్ళు కూడా బ్రహ్మాండంగా ఆ కార్యక్రమాన్ని తీసుకోవడం, దాంట్లో భాగంగా ప్రజలకు ఈ బియ్యం అందజేయాలంటే ప్రతి ఒక్కరికి అందుబాటులో ఉంటే దాన్ని ఖచ్చితంగా అందరికీ అందుతుందనే ఆలోచనతో ఈరోజు కొత్త కొత్త విధానాలతో ఈరోజు బయటికి రావడం జరిగింది. అందులో ముఖ్యంగా మామూలుగా మూడు రోజులా ఇస్తాను, ఎంత ఎన్ని రోజులు ఇస్తానండి? ఒక రోజా? మామూలు మూడు రోజులే, మీ ఊర్లో ఒక రోజు ఇస్తాను, మూడు రోజులు ఇచ్చేది, మూడు రోజులు ఇస్తా అన్నారు. మూడు రోజులు ఇస్తా అన్నారు కాబట్టి మూడు రోజులు బియ్యం ఇస్తా అన్నప్పుడు చాలా మంది తీసుకోలేకపోయే పరిస్థితి కూడా చాలా వరకు ఉంది. చాలా మంది తీసుకోలేకపోయే పరిస్థితి ఉన్నప్పుడు ఆ బియ్యం అంతా కూడా అన్యాక్రాంతం అయ్యే అవకాశం కూడా ఎక్కువగా ఉంది. దాన్ని ఫుల్ స్టాప్ పెట్టడానికి పదహైదు రోజులు ఖచ్చితంగా బియ్యం ప్రజలకు అందుబాటులో ఉండేటట్టుగా పదహైదు రోజుల్లో ఎప్పుడైనా వెళ్ళి బియ్యాన్ని మనము ఏపీ షాప్ లో తీసుకోవచ్చు. అందులోనూ ముఖ్యంగా మొదటి ఐదు రోజుల్లో మొదటి ఐదు రోజుల్లో మనకు వికలాంగులకు కావచ్చు, లేకుంటే అరవై అరవై ఐదేళ్ల వయసు మించిపడిన వాళ్ళకు కావచ్చు, వీరందరికీ ఇంట్లో ఇంటి దగ్గరికే ఆ బియ్యాన్ని చేర్చేటట్టుగా ఆ కార్యక్రమాన్ని కూడా మంచి నిర్ణయాన్ని తీసుకోవడం జరిగింది. అందులోనూ ముఖ్యంగా మామూలుగా ఏం చేస్తా అంటే ఎప్పుడు పడితే అప్పుడు పోతా అంటే బియ్యం కావాలంటే ఆ మూడు రోజుల్లో పొద్దున, సాయంత్రం, మధ్యాహ్నం కూడా పోతాడు. అట్లా కాకుండా ఖచ్చితంగా పదహైదు రోజులు రెండు పూట్లు ఇచ్చేటట్టుగా పొద్దున్నే ఎనిమిది నుంచి పన్నెండు వరకు, సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది దాకా ఖచ్చితంగా ఇచ్చేటట్టుగా ఇవన్నింటినీ కూడా ఒక మంచి విధానాన్ని తీసుకురావడం జరిగింది. దీని ద్వారా ప్రజలందరికీ అందుబాటులో రేషన్ షాప్ అందుబాటులో ఉండాలి, ప్రతి ఒక్కరికి చేరాలనే ఆలోచన కూడా మనకు ప్రభుత్వం బ్రహ్మాండంగా తీసుకోవడం జరిగింది.